కదా. మరి స్టాఫ్ అందరు కూడా రెండేసి వేలు, మూడేసి వేలు, నాలుగేసి వేలు కట్ చేసిండట. కట్ చేస్తే అందరూ బోరుని బాధ ఏడ్చారట, బాధపడ్డారట. సంవత్సరం అంతా నెలంతా కష్టపడ్డాం, ఏంటి ఫాదర్ గారు ఈ నెలలో ఇంత తక్కువ ఇచ్చారేంటి, మనకి ఎలాగ సెలవులు వస్తే ఒక నెల డబ్బులు ఉండవు కదా, జీతాలు ఉండవు కదా అని అందరు వెళ్ళి అడిగారట. ఫాదర్ గారు ఫాదర్ గారు ఏంటండి ఈ నెలలో మాకు ఎంత జీతాలు కట్ అయిపోయేటని అడిగితే ఆయన అన్నాడట, మీరు ఆలస్యంగా వచ్చారు. స్కూల్కి ఎన్ని గంటలకు వచ్చారు? ఆలస్యంగా వచ్చారు. ఎంత ఆలస్యం చెప్తాను చూడండి. ప్రతి వ్యక్తి కూడా మరి ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు స్కూల్లో ఉండాలటండి. మరి నా రెండు నిమిషాల్లో తంబేయాలటండి. ఇప్పుడు తంబలు వచ్చాయి కదా, తంబేయాలి. వారు ఎనిమిది నలభై నిమిషాలకి ఫాదర్ గారి రూములో అందరూ కూడా ప్రార్థన చేయాలటండి. తర్వాత పాస్టర్ గారు ఆ ఫాదర్ గారు ఏవో చెప్పిన సలహాలు సంప్రదింపులు అన్నీ కూడా వినాల. ఇలాగ చేతిలోకి తొమ్మిది అవుతుంది అటండి. తొమ్మిది గంటల నుంచి క్లాసులు. కాబట్టి కొంతమంది ఏం చేస్తారట, మరి ప్రేయర్ స్టార్ట్ అయిపోయింది కాదని కంగారు కంగారుగా లోపలికి వెళ్ళిపోతారటండి. ఫాదర్ గారు రూమ్లోకి వెళ్ళిపోతే అందరు ఉన్నారు కదా, అందరితోటి కలిసిపోతారు. కలిసిపోతే వచ్చేసామని వీళ్ళు అనుకుంటున్నారు. మరి పాస్టర్ ఫాదర్ గారు తెలివితేటలుగా తంబేసేది ఆయన పక్క సీటు పక్కన గోడకి పెట్టుకున్నాడట. మరి ఇప్పుడు అందరూ ఉన్నారు ఫాదర్ చుట్టూ, వెనకాల వచ్చిన వాళ్ళు అక్కడ తంబేయాల, నలభై నిమిషాలు దాటకుండా, ఎనిమిది నలభై నిమిషాలు దాటకుండా తంబేయాలి. తర్వాత అయితే ఆ తంబు సెట్ అవదట. ప్రిల్లరా, ఇలాగ తొమ్మిది అయిపోతాక అందరూ వేసేసాం, తంబేసాం తంబేసాం తృప్తి పడిపోయి క్లాసులు జరిగించేసుకుంటే ఒక్కొక్కరికి కూడా ఆబ్సెంట్ల కింద పడిపోతుందండి ఒక పూట. ఏం పడిపోయిందండి? పని చేశారు, ఏం చేశారు? క్లాసులు చెప్పారు, అన్నీ చేశారు. కానీ తంబు ఏం చేసింది? ఆప్షన్ చూపించింది. ఎనిమిది నలభై నిమిషాలు దాటిన తర్వాత వెళ్ళిన వారందరినీ కూడా తంబేసామనుకున్నారే కానీ తంబ పడలేదు. సాయంకాలం మళ్ళీ నాలుగు గంటలకి వేసినప్పుడు తంబ పడ్డది, టై కరెక్ట్ టైం కాబట్టి ఒక పూట ఇచ్చారంట. చాలా బాధపడ్డారు. ఆయన అడిగితే అన్నారంట, మీరు తప్పు చేశారు, ఆలస్యంగా వచ్చారు, మీతో నేను ఏకీభవించిన అది మీ కష్టం, అలా జరిగిపోయింది, పోనండి అన్నాడట. దేవుని బిడ్డలారా, మానవ మాతృలమైన లోకులే ఒక పథకం పనిలో లేటుకెళ్తే ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నాం. స్కూల్లో లేకపోతే ఉద్యోగస్తులు తంబేయడం ఆలస్యమైతే ఆ రోజు శాలరీ పోగొట్టుకుంటున్నారు కదా. అలాగే దేవుని సన్నిధిలో మరి నీవు నేను లేటుగా వస్తే ఆశీర్వాదాలు పోగొట్టుకోమా?
చెప్పండి దేవుని స్తోత్రం. పోగొట్టుకుంటావా? పోగొట్టుకుంటా. నువ్వు అనుకుంటున్నావు టైం అయిపోకొచ్చినా పాస్టర్ గారు ఏమంటలేదు, ఎవరు ఏమంటలేదు నన్ను, ఆ పాటలు ప్రార్థనలో కలిసిపోయాను, గుంపులో కలిసిపోయాను, ప్రార్థనలో కూడిపోయాను అనుకుంటున్నావు. దేవుడు కూడా ఆయన లెక్క పెడతాడు మనల్ని. దేవుని స్తోత్రం. ఎవరు ఎన్ని గంటలకు వచ్చారు, ఎవరు టయానికి వచ్చారు ఏంటనేది ఆయన మాత్రం వేసినప్పుడు ఆయన ఆశీర్వాదాలు మనం పోగొట్టుకుంటున్నాం. లేటుగా వచ్చి ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, నేను మీకు ఈ వాక్యాన్ని బట్టి చెప్పే మాట ఏంటంటే సమయాన్ని పోగొట్టుకోకండి. అందుకే ఎఫెసీ ఐదు పదిహేను చాలాసార్లు చెప్తాను, దినములు చెడ్డవు గనుక మీరు సమయమును పోనీక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె సద్వినియోగము చేసుకొనుడి. దేవుని స్తోత్రం.